పత్తి రైతుకు శాపం. ఆరుకాలం కష్టించి పండించిన పంటకు విక్రయించడానికి అన్నదాతకు నానా అవస్థలు పడుతున్నారు. 4 రోజులు కొనుగోళ్లు, మరో 3 రోజులు సీసీఐ పత్తి కొనుగోలుకు బంద్ చేస్తున్న నేపథ్యంలో రైతులు జిన్నింగ్ మిల్లులకు వాహనాలతో వరుస కడుతున్నారు. సో ముందుగా రైతు మిత్రులకి నమస్కారం. సో ఇది ఎక్కడంటే మనకు ఆదిలాబాద్ జిల్లాలో ఆసిఫాబాద్ మార్కెట్లో అయితే పత్తి రైతులకు చాలా నష్టం జరుగుతుంది. సీసీఐ చెల్లింపుల్లో జాప్యం, జిన్నింగ్ మిల్లులో ప్రైవేటు వ్యాపారుల దోపిడీ. సో దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. సో రానున్న రోజుల్లో పత్తి ధరలు ఏమైనా పెరిగే ఛాన్స్ ఉందా, ఎందుకు తగ్గిపోతున్నాయి, సో వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాం. దయచేసి ఛానల్ని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Thank you. Asifabad ఆరుకాలం కష్టపడించి పండించిన పంటకు విక్రయించడానికి అన్నదాతలు నానా అవస్థలు పడుతున్నారు. 4 రోజులకు కొనుగోలు, మరో 3 రోజులకు సీసీఐ పత్తి కొనుగోలు బంద్ చేస్తున్న నేపథ్యంలో రైతులు జిన్నింగ్ మిల్లుల్లో వాహనాలతో వరుస కడుతున్నారు. రాత్రి పగళ్లు జాగారం చేస్తూ నిరీక్షిస్తున్నారు. సీసీఐకి పత్తి విక్రయిస్తే 15-30 రోజుల్లో వ్యవధిలో డబ్బులు రైతుల ఖాతాలో జమ అవుతాయని అత్యవసరంగా డబ్బులు అవసరం ఉన్న వారు ప్రైవేట్ను ఆశ్రయిస్తున్నారు. ఇక్కడే జిన్నింగ్ యజమానులు దోపిడీకి తెరతీస్తున్నారు. లక్ష విలువైన పత్తి విక్రయించిన రైతు నుంచి నగదు కటింగ్ పేరుతో 1500 కోత పెడుతున్నారు. హమాలీ కాంట్రాక్ట్ ఛార్జీలంటూ మరికొంత దండుకుంటున్నారు. జిల్లా వ్యాప్తంగా 16 జిన్నింగ్ మిల్లులు ఉన్నాయి. ఇందులో ఆసిఫాబాద్, కౌటల, కాగజ్నగర్, వాంకిడి, జైనూర్ మాత్రమే సీసీఐ కొనుగోలు జరుపుతుంది. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా సీసీఐ 9.46 లక్షల క్వింటాల, ప్రైవేటు వ్యాపారులు 2.8 లక్షల క్వింటాల పత్తి కొనుగోలు చేశారు. సీసీఐ కొనుగోలు చేసిన పత్తికి సంబంధించిన డబ్బులు వారం లోపు సంబంధించిన రైతులు ఖాతాలో వేయాలి. అందుకు విరుద్ధంగా పక్షం నెల రోజుగా గడిచినా ఖాతాలో నగదు రాకపోవడంతో బాధితులంతా మార్కెట్ కార్యాలయం వైపు, బ్యాంకు చుట్టూ ప్రదక్షిస్తున్నారు. తిర్యాని, కెరమెరి, బెజ్జూర్, పెంచికల్పేట్, లింగాపూర్, చింతమనేని మండలాల్లో సీసీఐ కొనుగోలు లేవు. ఈ ప్రాంత రైతులు వేలాది కొద్ది డబ్బులు వాహనాలు అద్దెకు చెల్లిస్తూ పత్తిని విక్రయించడానికి ఇతర ప్రాంతాలకు వెళ్తూ నానా పంటల పడుతున్నారు. 1.93 కోట్ల విలువైన పంట. జిల్లా వ్యాప్తంగా ప్రైవేటు జిన్నింగ్ మిల్లుల్లో 2.8 లక్షల క్వింటాల పత్తి కొనుగోలు చేశారు. ధర వచ్చేసి 6,200 వరకు చెల్లిస్తున్నారు. ఈ లెక్కన చూసుకుంటే 2.8 లక్షల క్వింటాల దాదాపు 128 కోట్ల వరకు చెల్లింపు జరిగాయి. అయితే లక్షలకు 1500 కోత విధిస్తున్నారు. దీంతో మొత్తం 128 కోట్లకు 1.90 లక్షల వరకు అన్నదాతకు తమ రెక్కల కష్టాన్ని కోల్పోయినట్లే. దీనికి హమాలీ కాంట్రాక్ట్ ఛార్జీలు మరిన్ని అదనంగా తీసుకుంటున్నారు. దీంతో రైతులు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. సీసీఐ మద్దతు ధర 7,020 రూపాయలు ఉండగా ఒక రైతుకు దక్కిన ఖాతాలో లేవు. తేమ పేరుతో సీసీఐ అధికారులు తక్కువ ధరకే వచ్చేలా చూస్తున్నారనే ఆరోపణలు సైతం ఉన్నాయి. 20 రోజులు దాటినా డబ్బులు రాలేదు. పెందూర్ ఈశ్వర్, విరంది, కౌటల మండలం. 22 క్వింటాల పత్తి అమ్మి 20 రోజుల కిందట సీసీఐ విక్రయించారు. ఇప్పటికే డబ్బులు రాలేదు. నిత్యం బ్యాంకు, జిన్నింగ్ మిల్లుల వద్ద వెళ్తున్నాను. వస్తాయని చెబుతున్నారే తప్ప డబ్బులు ఖాతాలో పడటం లేదు. నాతో పాటు చాలామంది రైతులు డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు.